వార్డుల అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికతో ముందుకు వెళుతున్నామని రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ఈ రోజు స్థానిక ఇరవై ఎనిమిదవ వార్డు భారత్ బొమ్మల సమీపంలో నలభై ఏడు లక్షల రూపాయలతో నూతనంగా నిర్మిస్తున్న డ్రైనేజీకి శంకుస్థాపన చేశారు. అలానే వార్డు నాయకులు చిన్న సోమలమ్మ తల్లి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన నూట ఎనిమిది కొబ్బరికాయల మొక్కును నాయకులు, కార్యకర్తలతో కలిసి అమ్మవారికి మొక్కులు చెల్లించారు. అనంతరం వార్డు మొత్తం పర్యటించి అనేక సమస్యలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ వార్డులో అనేక సమస్యలను గుర్తించామని, ముఖ్యంగా మురుగునీరు బయటకు పోయే డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపడాలని, ఇళ్ల ముందు డ్రైనేజీపై నివాసులు సిమెంట్ బల్లలు ఏర్పాటు చేసుకున్నట వలన మురుగు శుభ్రం చేయుటకు వీలు లేకపోవడం కారణంగానే డ్రైన్స్ పూడుకుపోతున్నాయని, వాటిని శుభ్రం చేస్తే మురుగునీరు నిల్వ ఉండదన్నారు.
నేను అక్కడ నుంచి ఫోటో.